మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో సమంత చేసిన మూవీ ఖుషి. ఈ సినిమా ట్రైలర్ బుధవారం రానుంది. ఇక సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఈ సినిమా రిలీజ్ కానుంది. అయితే ఈ నెల ఇరవై ఆరున భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ని ప్లాన్ చేసింది cinema team. Super star Rajinikanth cinema Jailer ఇప్పుడు అవతార్ టూ కెజిఎఫ్ టూనే మించిందట. బెంగళూరులో అవతార్ టూకి వన్ థౌజండ్ ఫోర్టీన్ షోలు, కెజిఎఫ్ కి వన్ థౌజండ్ థర్టీ సెవెన్ షోల రికార్డు ఉంది. అయితే జైలర్ కి వన్ థౌజండ్ నైన్టీ త్రీ షోలు కేటాయించడంతో ఆ రికార్డు బ్రేక్ అవుతోందట. దేవర మూవీ క్లైమాక్స్ ఇదంటూ ఓ వార్త నెట్లో చక్కర్లు కొడుతోంది. ఫ్లాష్ బ్యాక్ లో చనిపోయిన తండ్రి పాత్ర తిరిగొచ్చి కొడుకు కోసం ఫైట్ చేస్తుందట. అలా ఒకేసారి ఇద్దరు తారక్లని క్లైమాక్స్ లో చూపించబోతున్నాడట. Pushpa two shooting forty percent మాత్రమే అయిందని తెలుస్తోంది. కథల్లో మార్పు జరిగి మరింత కొత్త కథ యాడ్ అవడంతో అప్పటి వరకు అయిన మొత్తం షూటింగ్ లెక్కలు మారాయని తెలుస్తోంది. థాయిలాండ్లో ముప్పై ఐదు రోజుల లాంగ్ స్కెడ్యూల్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. కల్కి మూవీ షూటింగ్లో కమల్ జాయిన్ అనగానే లెక్కలు మారాయి. లోకనాయకుడు కమల్ హాసన్ తాలూకు సీన్లు తీస్తే ఫస్ట్ పార్ట్ పూర్తవుతుందట. అయితే నవంబర్లోగా టాకీ పార్టుని, డిసెంబర్లో ఫస్ట్ కాపీని రెడీ చేసే పనిలో ఉన్నాడు నాగశ్విన్ అంటున్నారు. ఇక కల్కి two eight nine eight part two సంక్రాంతికి మొదలవచ్చని తెలుస్తోంది. గ్యాప్ ఇవ్వకుండా వెంటనే కల్కి two eight nine eight part two పనులు మొదలు పెట్టబోతున్నాడట నాగశ్విన్. వచ్చే ఏడాది దసరాలోగా రెండో పార్ట్ పూర్తి చేస్తాడని తెలుస్తోంది. ఆలియా భట్ హాలీవుడ్లో చేసిన మూవీ హార్ట్ ఆఫ్ స్టోన్. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా హాలీవుడ్ లేడీ గర్ల్ కి తెలుగు నేర్పింది ఆలియా. అందరికీ నమస్కారం అంటూ ఇద్దరూ చెప్పిన తెలుగు మాటలు నెట్లో వైరల్ అయ్యాయి. Super star Rajinikanth movie Jailer hungama మొదలైంది. బెంగళూరు, చెన్నైలో కొన్ని సంస్థలు తమ ఉద్యోగులకు హాలిడేస్ ఇచ్చారు. టికెట్లు కూడా బుక్ చేయడంతో రజనీ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదంటున్నారు.